లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనందరికి కూడా చాలా సంవత్సరాల నుంచి ఇండ్లు కావాలి, ఇండ్లు కావాలి, ఇండ్లు కావాలని చాలా రోజుల నుంచి అందరూ కూడా అన్నారు. ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, గౌరవ ఎమ్మెల్సీ గారు కావచ్చు, ఇప్పుడు మొదటగా మన దగ్గర సుమారు ఒక ముప్పై చిల్లర ఇండ్లు మంజూరు అవ్వడం జరిగింది. మేమందరం కూడా ఇక్కడ ఆలోచించేది ఏంటంటే తీసుకొని ల్యాబ్స్ కాకుండా చూడాలి. ఎందుకంటే కట్టుకోనోళ్ళకి ఇల్లు వచ్చి కట్టుకోనోళ్ళకు ఇల్లు రాలేదనుకో ఇబ్బంది అవుతుంది. కట్టుకునే వాళ్ళకే ఇల్లు ఇవ్వడం అనేది ఉపయోగపడ్డట్టు ఉంటుంది. ఎందుకంటే మీకు ఇల్లు కట్టుకోవాలని ఉన్నది, మీకు ఇల్లు ఇస్తే న్యాయం జరుగుతుంది. కట్టుకోని వాళ్ళకి ఇల్లు ఇస్తే అట్లే ల్యాబ్స్ అయిపోతుంది. కాబట్టి మీరందరినీ మీ అందరినీ కూడా చాలా సందర్భాలలో అడిగినాం, ఇల్లు కట్టుకుంటారా, ఇల్లు కట్టుకుంటారా, ఇల్లు కట్టుకుంటారా, కట్టుకుంటాము అని అన్నారు. తప్పకుండా ఇప్పుడు ముప్పై ఇండ్లకు ముప్పై ఇండ్లు మనం ముగ్గు పోసుకోవాలి. అందరం ఇండ్లు కట్టుకున్నట్టయితే ఇంకా సెకండ్ ఫేజ్లో ఇందాక ఆంజనేయులు చెప్పినట్టు రానోళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా కట్టుకునే ప్రతి అర్హులకు, దీనికి ఎలిజిబుల్ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునే అర్హులందరూ కూడా తప్పకుండా ఇండ్లు ఇప్పించే కార్యక్రమం అయితే ముందు ముందు ఉన్నది. ఇప్పుడు ఇది ఎల్ వన్ అంటారు. అంటే ఇలా మూడు కేటగిరీలుగా విభజించారు. ఒకటి ఎల్ వన్, ఒకటి L two, L three. L వన్లో ఏంటి అంటే భూమి ఉండి ఇల్లు కట్టుకునేటోళ్ళు. ఎల్ టూలో ఏంటంటే ఇంతకు ముందు కూడా కొన్ని ఇల్లు కట్టుకొని ఉన్నారు, కొన్ని కారణాల వల్ల వాళ్ళకి బిల్లు ప్రభుత్వం ఇవ్వలేని పరిస్థితులలో అది ఒకటి పక్కకు పెట్టిండ్రు. ఎల్ త్రీ ఏంటంటే పూర నిరుపేద, ఇల్లు కట్టుకోవడానికి కూడా భూమి లేనటువంటి వాళ్ళు ఎల్ త్రీ థర్డ్ లిస్ట్ అన్నట్టు. వాళ్ళకు భూమి ప్రభుత్వం ఇవ్వాలి, ఇల్లు కూడా ప్రభుత్వం మంజూరు ఇవ్వాలనేది ఒక ఆలోచన. అందుకనే ప్రతి వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇల్లు కట్టుకునే వాళ్లకు అర్హులందరూ కూడా ఇల్లు వస్తాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ నిబంధనల ప్రకారం ఏదైతే ఫస్టే పైసలు ఇస్తారని మాత్రం దయచేసి అనుకోకుండా, మీరు కట్టుకున్న కొద్దీ విడతల వారీగా పైసలు వస్తాయి. ఫస్ట్ బేస్మెంట్ కట్టుకున్నారనుకోండి ఒక లక్ష రూపాయలు, తర్వాత రెండో బిల్లు గోడలు కట్టిన తర్వాత రెండో బిల్లు, మూడో బిల్లు ఏదైతే ఉందో స్లాబ్ వేసిన తర్వాత మూడో బిల్లు, చివరి బిల్లు పూర్తి అయిన తర్వాత ఇస్తారు. ఐదు లక్షలు అయితేనేమో బీసీలకు, ఎస్టీ ఎస్టీలు అయితేనేమో ఎస్సీ ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షలు వస్తాయి. అందులో మీరు మహిళా సంఘం నుంచి కూడా ఒక లక్ష రూపాయలు వితౌట్ ఇంట్రెస్ట్తో లోన్ తీసుకునే అవకాశం కూడా ఉన్నది. అది కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. అది కూడా మీ గ్రూప్ ద్వారా ఒక లోన్ రూ ఒక లక్ష రూపాయలు కూడా లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. పూర్తిగా ఈ ఈ రోజు ఏదైతే మీకు ఈ మంజూరు పత్రాలు ఇస్తున్నారో ఇవన్నీ కూడా నిర్మాణం జరిగినట్టయితే తీసుకొచ్చిన మా అందరికి పేరు ఉంటుంది, కట్టుకుంటే మీకు మంచిగా ఉంటుంది.
ఒకటి ఇంట్లో స్లాబ్ ఏరియా ఏదైతే స్లాబ్ ఏరియా అంటే plinth area, slab roof level కాదు కానీ ప్లింత్ ఏరియా.
కూర్చోద్దా వాడు వెనక పక్కే.
ఇప్పుడు గీ పిల్లరు గీ పిల్లరు గీ పిల్లరు గీ పిల్లర్ ఉంది కదా, అట్లా పిల్లర్ల ఏరియా మాత్రం ఆరు వందలే ఉండాలి. ఆ తర్వాత స్లాబ్ సూరు పెరుగుతుంది, అది వేరే విషయం. ఆరు వందల స్లా ప్లింత్ ఏరియా కన్నా ఏ కొద్దిగా కూడా ఎక్కువ కట్టుకుంటే బిల్లు రాదు. మున్పటి లెక్క ఏదో కట్టుకున్న పాతిళ్ళకి బిల్లులు ఇచ్చుడు, గోడలు కట్టుకుంటే బిల్లులు ఇచ్చుడు, ఇదంతా ఏది ఉండదు. ప్రతిసారి కూడా మీరు బేస్మెంట్ కట్టుకున్నారంటే అక్కడ నుంచి ఒకసారి వస్తాడు, మిమ్మల్ని ఆడ నిలబెట్టి ఒక ఫోటో తీస్తారు. ఆ ఫోటో క్యాప్చరింగ్ అవుతుంది. మళ్ళీ ఆ బేటు దగ్గర ఇంకో వాళ్ళు దిగుతామన్నా అది తీసుకోరు. ఎప్పుడైతే ఇప్పుడు మీరు ఎవరైతే బెనిఫిషియర్ ఉన్నారో, ఇప్పుడు పోసావు ఉన్నది, పోసావు ఇంటి దగ్గర పోసావనే దిగాలి. ఆడ పోయి మల్లవనో గంగావనో దిగుతారు, రాదు. మీ ఇంటి దగ్గర మీరే దిగాలి ఫోటో. ఒకప్పుడు అట్లా లేకుండా ఒకదాని దగ్గర పోయి ముగ్గురం దిగుదు, మూడు బిల్లులు తెస్తుంటాం అది. కానీ ఇప్పుడు కాదు. ఏ సీనయ్య చెప్తే అవుతుందో, రాజు చెప్తుందో, ఆంజనేయులు చెప్తుందో, గిరివారు చెప్తే అవుతుందో, ఏ మీరు చెప్తే అవుతుంది అట్నయ్యా అని అందరూ మునుపు. ఇప్పుడు అటువంటిది ఏమీ జరగదు. వినబడ్డది? ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర మీరే ఫోటో దిగాలి, పూర్తిగా మీరే కట్టుకోవాలి. ఏదన్నా బిల్లుల విషయానికి వస్తే మేము అధికారులతో మాట్లాడతాం, బిల్లులు మీకు ఇప్పించి ఏర్పాటు కూడా చేస్తాం. కాబట్టి దయచేసి అందరూ కూడా మీరు ఇల్లు కడతారని చెప్పి మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ పండుగను జరుపుకోమని ప్రభుత్వమే మీకు చెప్తుంది. మరి పండుగను జరుపుకోవడం కాదు, పండుగ జరుపుకోవడం మొదలుపెట్టిందంటే చివరి వరకు కూడా దాన్ని సక్సెస్ చేసినప్పుడే ఆ కార్యక్రమానికి విలువ ఉంటుంది. ప్రభుత్వం మీకు ఇది మంజూరు ఇచ్చింది అంటే మీ యొక్క స్థితిగతులను మీరు ఇల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మీకు ఇల్లు కట్టుకున్నట్టయితే మీకు ప్రభుత్వం నుంచి సహాయము లభిస్తుంది. కాబట్టి మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని లాభ లాభక్తులుగా గుర్తించి మీకు ఈ మంజూరు పత్రం ఇస్తారు. ఇది తీసుకపోయి ఇంట్లో పెట్టుకోవడం కాదు, ఇది తీసుకున్న నలభై ఐదు రోజులలో ఖచ్చితంగా మీరు పని స్టార్ట్ చేయాలి. ఇది ప్రభుత్వ నిబంధన. ఒకవేళ మీరు స్టార్ట్ చేయలేదనుకో రిజెక్ట్ అయిపోతారు. తర్వాత మళ్ళీ ఇంకా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే మీరు కట్టుకుంటలేరు కాబట్టి ఇంకో వాళ్ళకి ఇస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇది కట్టుకోండి. తర్వాత దీని నిబంధనల ప్రకారమే కట్టండి. ఎక్కువ కట్టి తక్కువ కట్టి సరే మా సార్ చెప్తాడు లేకపోతే సర్పంచ్ గారు చెప్తారు వీళ్ళు చెప్తారు అంటే లేదు, ప్రభుత్వం ఒక నిబంధన పెట్టింది. ఆ నిబంధనను పాటించి కట్టుకున్న తర్వాత మీరు అన్ని బిల్లులు వచ్చిన తర్వాత తర్వాత మీరు వెనకకు ఇప్పుడు స్థలం ఉన్నది ముందటికి ఇల్లు కట్టుకున్నాం, వెనకకు స్థలం ఉన్న తర్వాత నీకు పైసలు ఉంటే వెనక కట్టుకో. కానీ ఇప్పుడు మాత్రం నిబంధనల క్రమమే కట్టాలి. మళ్ళీ ఎక్కువ కట్టి నాకు డబ్బులు రాలేదు అని ఎవరి మీద అది చేయొద్దు, మీరు ఇబ్బంది పడద్దు. అదేవిధంగా మీరు చూడండి, అందులో డిజైన్ కండిషన్ ఏం పెట్టిర్రు, అన్ని వసతులతోటి వసతులతోటి ఇల్లు కట్టుకోమంటారు. ఇంట్లో లాట్రిన్ ఉండాలి, టాయిలెట్ ఉండాలి, వాసన ఉండాలి, అన్ని విధాల ఉండేటట్టు కిచెన్ ఉండాలి, అన్ని వసతులతోటి వసతులతోటి ఇల్లు కట్టుకోమని చెప్పి ప్రభుత్వం ఒక నిబంధన పెట్టింది. మనం వెనకడ కట్టుకు.